Hi friends, welcome to M P C media. So రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఫలితాలు కానీ చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అని చెప్పుకోవడం కంటే కావాలని వాళ్ళ సొంత పార్టీ నాయకులే ఓడించారు అని చెప్పుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఎవరు ఓడించారు, ఎవరి వల్ల పార్టీ కేడర్ దెబ్బతినింది, నేను కొంతమంది పేర్లు చెప్తా, ఒకసారి చూడండి మీరు. ముఖ్యంగా పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తులు ఎవరంటే రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, గుడివాడ అమర్నాథ్ ఇలాంటి నాయకుల్ని పార్టీ మళ్ళీ దగ్గర తీసి టికెట్లు ఇచ్చడం ఇవ్వడం కూడా చాలా పొరపాటు జర చేసింది. వీళ్ళకి మొన్న జరిగిన ఫలితాలు భారీ మెజార్టీతో వీళ్ళందరూ ఓడిపోయారు. బట్ వీళ్ళకి టికెట్ ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది మొన్న. అలాగే చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే సలహాలు ఇచ్చారో ఆ సలహాలు కూడా అసలు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఒక్క సలహా కూడా జగన్మోహన్ రెడ్డి వేసిన అడుగుకి సెట్ కాల. చూస్తే జగన్మోహన్ రెడ్డి ఫైవ్ ఇయర్స్లో ఏం చేశాడంటే కల్తీ మద్యం తీసుకొచ్చాడు. రాష్ట్రంలో ఎక్కడన్నా చూడండి, విచ్చలవిడిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కల్తీ మద్దు అమ్మడం, అలాగే డ్రగ్స్ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ కల్తీ మద్యం వల్ల చాలామంది చనిపోవడం కూడా జరిగింది. రెండు, ల్యాండ్ టైటిల్. ఈ ల్యాండ్ టైటిల్ వల్ల ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ చాలా వరకు భయపడిపోయారు. ఈ ల్యాండ్ టైటిల్ రేపు రోజు మాకేమైనా ప్రాబ్లం వస్తుందా, మా పొలం ఏమన్నా లాక్కుంటాడా, మాకేమన్నా మా వెనక మా పిల్లల పరిస్థితి ఏంది, మాకు పొలం లేకపోతే అని చాలామంది భయపడటం జరిగింది రైతులు. మూడోది వచ్చేసి వివే వివేకానందారెడ్డి హత్య కేసు అన్నమాట. రాష్ట్రం మొత్తం వివేకానందారెడ్డి హత్య గురించి చెప్పుకోవడం జరిగింది. సొంత బాబాయ్కే సెక్యూరిటీ లేకపోతే సాదా సీదా వ్యక్తికి పరిస్థితి ఏంటి రేపు అని చాలామంది భయపడ్డారు. సొంత బాబాయ్ని మర్డర్ చేశాడు, రేపు మనం చేయడానికి గ్యారెంటీ ఏంటి? నాలుగు, పోలవరం ప్రాజెక్ట్, దాన్ని అసలు పట్టించుకున్న నాదుడే లేదు ఈ ఐదు సంవత్సరాలు. ఐదు, రోడ్లు. గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడన్నా ఈ ఫైవ్ ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వేసిన పాపాన పోవాల. ఆరోది, నో డెవలప్మెంట్. మన రాష్ట్రాన్ని అసలు డెవలప్మెంట్ అనేదే లేదు. ఇంకా పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయింది మన రాష్ట్రం. ఏడు, స్పెషల్ స్టేటస్. నాకున్న ఎంపీలని రిజైన్ చేపించి మోడీ మీద తిరుగుబాటు మొదలు పెడతాను, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తెస్తా అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తేలా, అది కూడా మైనస్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అండ్ ఎనిమిది, అన్ఎంప్లాయ్మెంట్. అన్ఎంప్లాయ్మెంట్ చిన్న ఎంప్లాయ్ కానించి పెద్ద ఎంప్లాయ్ వరకు ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి మీద పూర్తిగా వ్యతిరేకంతో ఉన్నారు. తొమ్మిది, రౌడీయిజం.
ఎక్కడ పడితే అక్కడ దళితుల మీద విపరీతమైన దాడులు, డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి కొట్టడాలు, వాళ్ళ ఇల్లు తగలబెడ్డాలు, వాళ్ళని చిత్రహింసలు పెట్టడం, అసలు నోటికి ఏ భాష వస్తుందా ఏ మాట వస్తుందా అని తెలియకుండా ఫస్ట్ తిట్టేయడం, కొట్టడం, కేసులు ఇరికేయడం. గంజాయి, మన రాష్ట్రంలో గంజాయి ఏ విధంగా సప్లై జరిగిందో చూస్తే మీ అందరూ తెలుసు. చిన్న పిల్లోడి కానుంచి పెద్దోడి వరకు విచ్చలవిడిగా గంజాయిని వాడారు. అలాగే పదకొండు నో క్యాపిటల్. ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మన రాజధాని ఎక్కడ ఉందో తెలియదు. గతంలో అయితే చంద్రబాబు నేను రాజధాని మన అమరావతిలో కడతాను, విజయవాడలో కడతాను, మంగళగిరిలో కడతాను చాలా వరకు చెప్పడం జరిగింది. ఈ జగన్ అయితే మటుకు మూడు రాజధానులు చేశాడు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ చూస్తే ఒక్క రాజధానికి మన రాష్ట్రం గతి లేదు. ఉన్న వాస్తవం చెప్పుకోవాలంటే సీఎం చంద్రబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు, ఎవరన్నా కానీ ఒక్క రాజధాని కడతానికి మన రాష్ట్రానికి దిక్కు లేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి నేను మూడు రాజధానులు కడతా అన్నాడు. ఎట్లా కడతాను మూడు రాజధానులు? బడ్జెట్ ఏడుందని కడతా మూడు రాజధానులు? ఇసుక విచ్చలవిడిగా నీ ఇష్ట ప్రకారం ఇసుకని అమ్ముకోవడం, పేద ప్రజల దగ్గర నేను అమ్మఒడి ఇస్తున్నా, సంక్షేమ పథకాలు ఇస్తున్నా, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పి ఒట్టడి మాటలు చెప్పుకొని నీ ఇష్ట ప్రకారం ఇసుకను అమ్ముకోవడం. ఇన్ని రీజన్స్ ఉండి ఎందుకు డెవలప్మెంట్ కాలేదంటే అదే జ పవన్ కళ్యాణ్కి మూడు మ్యారేజ్లు, ఇది సిల్లీ రీజన్ అన్నమాట. పవన్ కళ్యాణ్ అందరికి చాలా ఈజీగా దొరుకుతాడు. పవన్ కళ్యాణ్ మూడు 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 మ్యారేజ్లు అని అదొక కారణంతో జ పవన్ కళ్యాణ్ మీద అందరికి కామెంట్లు చేస్తూ ఉంటారు. ఇవి కాదు మనకు కావాల్సింది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఈరోజు కానీ మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే నిరుద్యోగులు మొత్తం పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు. తెలంగాణకు పోయి ఒక పీజీలో ఉంటూ కోచింగ్లు తీసుకుంటూ నెలకి పీజీకి నాలుగు వేలు ఐదు వేలు కట్టుకుంటూ నానా అవస్థలు పడుతున్నారు. మీ అందరూ తెలుసో లేదు, ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కూలి పని పోని ఆ డబ్బులతోటి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు అక్కడ ఒక ప్రైవేటు ట్యూషన్ తీసుకుంటా కొన్ని కొన్ని గ్రూప్ టూకి గ్రూప్ వన్కి ఇటు ప్రిపేర్ అవుతా ఉన్నారు. టోటల్గా ఎన్ని చూస్తుంటే మన రాష్ట్రంలో ఇన్ని ఫెసిలిటీ ఉండి కూడా మన పక్క రాష్ట్రంలో పోయి బతకాల్సి వస్తుంది. అది కూడా ఇక్కడ మన తల్లిదండ్రులు కష్టపడి మనకు పంపించే డబ్బులు ఆడ వాళ్ళకి కడుతున్నాం. అప్పుడు ఏమైంది, తెలంగాణ రాష్ట్రానికి లాభం వస్తుంది, మనకు నష్టం వస్తుంది. ఇది పొరపాటు. సో ఎవరన్నా కానీ ఇప్పుడు మొత్తానికి సీఎం చంద్రబాబు నాయుడు కాబట్టి మన సైడ్ నుంచి కూడా ఆయనకి అభినందనలు తెలుపుకుంటూ మన రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. మన రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలి. Thank you.